Nellore mini bypass Parameshwari కళ్యాణ మండపంలో జల్లా సత్యనారాయణ ఆధ్వర్యంలో కళాభారతి చేనేత హస్తకళా ప్రదర్శనను 25 కళా సంఘాల అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోటల్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి చీఫ్ గెస్ట్ గా హాజరై ప్రారంభించారు. సత్యనారాయణ 30 ఏళ్లుగా తయారీదారులతో హస్తకళా ప్రదర్శన నిర్వహిస్తూ ప్రజలకు తక్కువ ధరలో నాణ్యమైన చేనేత వస్తువులను అందిస్తున్నారని కృష్ణారెడ్డి అన్నారు. ప్రతిరోజు ఉదయం 10 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు ఈ ప్రదర్శన ఉంటుందని, ఈ ప్రదర్శన డిసెంబర్ 25 వరకు నిర్వహిస్తున్నామని నిర్వాహకులు తెలిపారు. పోచంపల్లి, గద్వాల్, కలంకారీ, మంగళగిరి, వెంకటగిరిలకు చెందిన చేనేత కార్మికులచే సరసమైన ధరలకే అందిస్తున్నామన్నారు. కొండపల్లి బొమ్మలు, ఏటి కొప్పాక బొమ్మలు, హైదరాబాద్ ముత్యాలు, ఆయుర్వేద ఉత్పత్తులు ఈ ప్రదర్శనలో ఉన్నాయని అన్నారు. ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరారు.
మీడియా సోదరు నమస్కారాలు. చాలా సంతోషం ఉంది ఈరోజు నా చేతిగుండా చేనేత హస్తకళ మేళ ప్రారంభించినందుకు. దీంట్లో అదృష్టం ఏంటంటే మన సత్యనారాయణ గారు ఒక 25 సంవత్సరాల నుంచి ఎంతమందికో ఉపాధి కలిగిస్తూ వాళ్ళు వేసిన చేనేత వస్త్రాలని వాళ్ళే అమ్ముకుంటూ అందరికీ ఉపాధి కల్పిస్తూ సత్యనారాయణ గారు ఒక కమిటీ ఏర్పాటు చేసి కళాభారతి అని కమిటీ ఏర్పాటు చేసి ఎంతమందికి ఉపాధి కల్పించినందుకు సత్యనారాయణ గారిని మరీ మరీ నేను అభినందిస్తాను. ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ ఒక 5 సార్లు నెల్లూరుకు వచ్చి అంటారు. నేను అది ఫస్ట్ ఓపెన్ చేశాను, తిరిగి మళ్ళీ ఈరోజు ప్రారంభిస్తాను. అంటే మనం ఎన్నో ప్రారంభిస్తున్నాం, కానీ దీంట్లో ఎందరో అదే ఉపాధి మీద ఉండి వాళ్ళే దాన్ని ప్రింటింగ్ చేసుకుంటూ వాళ్ళే చేనేత వ్యవస్థ చేసుకుంటూ ప్రజలకి తక్కువ ధరలో ఇవ్వాలి అనే ఉద్దేశంతో వాళ్ళు మనకు అస్సాం నుంచి, ఢిల్లీ నుంచి, అలాగే హైదరాబాద్ నుంచి, గద్వాల్ నుంచి, జైపూర్ నుంచి, మధ్యప్రదేశ్ నుంచి, అనేక రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ మినీ బైపాస్లో మన పరమేశ్వర కళ్యాణ మండపంలో ఇది ఈరోజు మేళా జరగడం జరుగుతుంది. ఇది 25వ తారీఖు వరకు ఉంటుంది. కానీ వర్షాల కారణంగా కొంచెం కస్టమర్స్ కొంచెం ఈరోజు రావటం తగ్గింది. కానీ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఏది పర్చేజ్ చేసినా కూడా తిరిగి అది షాప్లోకి వెళితే ఇక్కడ 1000 రూపీస్ అంటే అదే ఒకసారి బయట మార్కెట్లో 5000, 4000 అమ్ముతారు. కాకపోతే అంటే మా వృత్తిని మేము 10 మందికి అందచేయాలి అనే ఉద్దేశంతో వాళ్ళ ఒక ఆశయం మీద బయలుదేరుతారు. ఆశయం మీద ఇప్పుడు చూశాను, పెద్ద ఆయన కానీ వాళ్ళందరూ కూడా ప్రతిదీ కూడా అంటే బెడ్షీట్స్ కానీ, లేడీస్ కానీ, చిన్నపిల్లల బొమ్మలు కానీ, అలాగే అది గోల్డ్ 1 గ్రామ్ గోల్డ్ కానీ, ఇవన్నీ కూడా కొండపల్లి బొమ్మలు, అలాగే మంచి కొండపల్లి బొమ్మలు కానీ, అలాగే మన సోఫాస్ మీద కూడా వేసే పైన డిజైన్స్ కూడా చూశాను నేను. అవి కూడా చాలా తక్కువ ధరలో మనం బయట అయితే ఇక్కడ ఎక్కడ 50-50 ఒకటి అంటే అక్కడ తీసుకెళ్తే మొత్తం 3000 4000 అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా ప్రజలందరూ కూడా సత్యనారాయణ గారి కోరిక మీదకి ఎంతమంది ఉపాధి కల్పించడం కోసం మీరందరూ కూడా ప్రోత్సహించాలని చెప్పి కోరుకుంటూ, కొండపల్లి బొమ్మ కూడా చాలా రకాలు ఉన్నాయి, అవి కూడా మీరు ప్రోత్సహించాలని కోరుకుంటూ, ఈ ఎగ్జిబిషన్ మీకు 25 తారీఖు అంటే నెక్స్ట్ మంత్ 25 దాకా ఉంటుంది. తప్పకుండా మీరు అందరూ వచ్చి ప్రోత్సహించి సత్యనారాయణ ఆశ్రయాన్ని ఆశయాన్ని మీరు ముందు జరుపుకుంటూ, ఇందులో అమ్ముతున్న ప్రతి ఒక్కరు కూడా నేను అభినందిస్తున్నాను. అంటే స్వయం కృషి, అవి కూడా ఫుడ్స్ మీద ప్రింటింగ్ చేయటం కానీ, జరీ మీద కానీ, వాళ్ళ సొంత చేనేత చేసుకోవటం చేయటం, అంటే వాళ్ళు క్లాత్ పర్చేజ్ చేస్తారు, ప్రింటింగ్ వెళ్ళేస్తారు అని చెప్పినారు. వాళ్ళు కూడా అంత అనుభవం మీద 20 సంవత్సరాల నుంచి ఇదే వృత్తి మీద ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా నెల్లూరు ప్రజలు ముఖ్యంగా వాళ్ళని ప్రోత్సహించాలని కోరుకుంటూ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ సత్యనారాయణ మరీ మరీ అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. మీరు చెప్పండి.
భారతి చేనేత హస్తకళాకారుల సంక్షేమ సంఘం తరఫున మా యొక్క ఈ ప్రదర్శనని గౌరవనీయులు ఈ రోజు ప్రారంభం చేసుకున్నాం. కాబట్టి ఈ యొక్క మేళ డిసెంబర్ 25వ తేదీ వరకు నిర్వహిస్తా ఉన్నాం. మా ఈ మేళ నెల్లూరు పట్టణం నందు గల మినీ బైపాస్ రోడ్ లో ఉన్నటువంటి మహేశ్వరి పరమేశ్వరి కళ్యాణ మండపం నందు నిర్వహిస్తున్నాం. మా యొక్క ఈ ప్రదర్శనలో వివిధ రాష్ట్రాల నుంచి విచ్చేసినటువంటి చేనేత హస్తకళాకారులు వారి యొక్క కళా ప్రదర్శనని ఈ ప్రదర్శనలో నిర్వహిస్తాం. ఈ యొక్క ప్రదర్శన నందు పోచంపల్లి బెడ్షీట్సే కానివ్వండి, డ్రెస్ మెటీరియల్స్, శారీస్, అట్లాగే చీరాల, మంగళగిరి, ఉప్పాడ, దాంతో పాటుగా జైపూర్ బెడ్షీట్స్ అనుకోనివ్వండి, అస్సాం సిల్క్ టసర్ సిల్క్ కానివ్వండి, మృగనయని టసర్ సిల్క్ కానివ్వండి, అట్లాగే భాగల్పూర్ వెరైటీ సిల్క్, అట్లాగే బెడ్షీట్స్, డ్రెస్ మెటీరియల్స్, ఆయుర్వేద ఔషధాలు, dress, saris plus shirts, khadi suiting shirtings, ఇట్లా ఎన్నో రకాలైన చేతి వృత్తుల్లో సంబంధించినటువంటి చేనేత హస్తకళాకారులు తయారు చేసిన వస్త్ర ఉత్పత్తుల్ని ఈ ప్రదర్శనలో నిర్వహిస్తున్నాం. మీకు అనుకూలమైన ధరల్లో నాణ్యమైన ఉత్పత్తుల్ని మేము సరసమైన ధరలకు అందించాలనే ఉద్దేశంతో, మేము బతుకుతూ 10 మందిని బతికించుకుందాం అనే ఉద్దేశంతో మేము ఈ ప్రదర్శన నిర్వహిస్తున్నాం. నెల్లూరు పట్టణ ప్రజలు గతంలో ఎంతో సహృదయంతో ఆశీర్వదించారు. అలాగే మరొక మారు మీ ఆశీస్సుల కోసం ఈసారి డిసెంబర్ 25 వరకు మాత్రమే నిర్వహిస్తున్నాం. కాబట్టి ఈ యొక్క మేళాని సందర్శించి మమ్మల్ని ఆశీర్వదిస్తారని మేము ఆశిస్తా ఉన్నాం.
మేము ఉదయం 10 గంటలకు స్టార్ట్ అవుతుంది, నైట్ 9 వరకు ఉంటుంది, 10 to 9. చేనేత హస్తకళాకారుల సంక్షేమ సంఘం తరఫున మా యొక్క ఈ ప్రదర్శనని గౌరవనీయులు ఈ రోజు ప్రారంభం చేసుకున్నాం కాబట్టి ఈ యొక్క మేళ డిసెంబర్ 25వ తేదీ వరకు నిర్వహిస్తా ఉన్నాం. మా ఈ మేళ నెల్లూరు పట్టణంలో గల మినీ బైపాస్ రోడ్ లో ఉన్నటువంటి మహేశ్వరి పరమేశ్వరి కళ్యాణ మండపం నిర్వహిస్తున్నాం. మా యొక్క ఈ ప్రదర్శనలో వివిధ రాష్ట్రాల నుంచి ఇచ్చేసినటువంటి చేనేత హస్తకళాకారులు వారి యొక్క కళా ప్రదర్శనని ఈ ప్రదర్శనలో నిర్వహిస్తాం. ఈ యొక్క ప్రదర్శన నందు పోచంపల్లి బెడ్షీట్సే కానివ్వండి, డ్రెస్ మెటీరియల్స్, శారీస్, అట్లాగే చీరాల, మంగళగిరి, ఉప్పాడ, దాంతో పాటుగా జైపూర్ బెడ్షీట్స్ అనుకోనివ్వండి, అస్సాం సిల్క్ టసర్ సిల్క్ కానివ్వండి, మృగనయని టసర్ సిల్క్ కానివ్వండి, అట్లాగే భాగల్పూర్ వెరైటీ సిల్క్, అట్లాగే బెడ్షీట్స్, డ్రెస్ మెటీరియల్స్, ఆయుర్వేద ఔషధాలు, dress, saris, plus shirts, khadi suiting shirtings, ఇట్లా ఎన్నో రకాలైన చేతి వృత్తుల్లో సంబంధించినటువంటి చేనేత హస్తకళాకారులు తయారు చేసిన వస్త్ర ఉత్పత్తుల్ని ఈ ప్రదర్శనలో నిర్వహిస్తున్నాం. మీకు అనుకూలమైన ధరల్లో నాణ్యమైన ఉత్పత్తుల్ని మేము సరసమైన ధరలకు అందించాలనే ఉద్దేశంతో, మేము బతుకుతూ 10 మందిని బతికించుకుందాం అనే ఉద్దేశంతో మేము ఈ ప్రదర్శన నిర్వహిస్తున్నాం. నెల్లూరు పట్టణ ప్రజలు గతంలో ఎంతో సహృదయంతో ఆశీర్వదించారు. అలాగే మరొక మారు మీ ఆశీస్సుల కోసం ఈసారి డిసెంబర్ 25 వరకు మాత్రమే నిర్వహిస్తున్నాం కాబట్టి ఈ యొక్క మేళాని సందర్శించి మమ్మల్ని ఆశీర్వదిస్తారని మేము ఆశిస్తా ఉన్నాం.
టైమింగ్.